Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు రెండు రోజుల నుండి స్థిరంగా ఉన్న ఎండి ధరలు అయితే కనుక ఈరోజు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల రెండు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై మూడు వేల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ చూసుకుంటే కనుక తొంభై రెండు రూపాయల నలభై పైసలు అయితే ఉంది. పది రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్ గ్రామ్ మీద. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయల ఇరవై పైసల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు వెండి వచ్చి ఎనభై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది ఎనిమిది గ్రాములకి. పది గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వంద గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై రెండు వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత భారీగా తగ్గింది వెండి ధర. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.